తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అదే తెలుగుదేశం పార్టీ సానుభూతి పనులకి ఎన్టీఆర్ అభిమానులకి పార్టీ కేంద్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు మొదటిగా అందరినీ కూడా సమయాభాలకి క్షమాపణ కోరుతూ ఉంటారు దాదాపు రెండు గంటల పాటు ఆలస్యంగా వచ్చినందుకు ఎందుకంటే నాకు కూడా ప్రయాణంలో లేట్ అయింది కానీ ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగినప్పుడు ఒకసారి ఆలోచన చేస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి కారకులైనటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి మహానుభావుడు తెలుగువారి ఉనికిని కూడా ప్రపంచానికి తెలియపరిచినటువంటి ఒక అపర భగీరథుడు మహానుభావులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మనం సంవత్సరం సంవత్సరం రెండు సార్లు మరణం చేసుకుంటూనే ఉంటాం మన పిల్లలకు పరిచయం చేయాలని ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మరణం చేసుకునేటువంటి కార్యక్రమాలు ఎందుకంటే జాతి ఉన్నంతకాలం కూడా గర్వించదగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఔన్నత్యం కలిగి వీళ్ళు ఒక వరవడి ఈ ఈరోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే రాజకీయాలనే ఈ ఒక కొత్త మనకు తీర్పునటువంటి ఘనదేవులకైనా దక్కుతుందంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి తెలుగుదేశం పార్టీకి సొంతమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఈ మాట ఎందుకు అంటాను అంటే ఏదో కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైనటువంటి రాజకీయాన్ని రాజ్యాధికారాన్ని వెనకబడినటువంటి కులాలకి బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు అదే రకంగా సామాన్యమైనటువంటి కుటుంబాలకు మధ్యతరగతి కుటుంబాలకు మధ్య మద్దతు కుటుంబాలకు రాజకీయాధికారాన్ని కల్పించినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి చెందుతుంది సమాజ దేవాలయాలు ప్రజలే దేవుళ్ళు అనే ఆలోచన విధానంతో నుంచి పుట్టిండేదే తెలుగుదేశం పార్టీ ఈ పార్టీ ఆవిర్భావంలో ఒక సంక్షేమానికి నాందిగా పుట్టింది తెలుగుదేశం పార్టీ చరిత్ర ఎప్పుడొక్కసారి గమనిస్తే ప్రపంచ రాజకీయ చరిత్రలోనే చిరకాలము మా మానవ జాతి ఉన్న ఈరోజు కూడా గుర్తించుకునేటువంటి పరిస్థితుల్లోనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగింది పార్టీ పెట్టిన మూడు నెలల కాలంలోనే అధికారం వచ్చింది వచ్చిన తర్వాత ఎప్పుడు ఎదుర్కొన్నటువంటి రాజ్యాంగ సంక్షోభంలో భాగంగా అధికారం కోల్పోతే ప్రజలు మళ్ళీ ఒక రాజకీయ పార్టీని ఒక నాయకుడిని మళ్ళీ అధికారంలో కూర్చోబెట్టాలనే ఆలోచనతో పోరాడి అశువులు బాసి మన మన జిల్లాలోని అనంతపురం జిల్లాలో కొత్త చెరువులో ఈ పోరా ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా మళ్ళీ అధికారంలో కూర్చోబెట్టినటువంటి ఘనత కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి తెలుగు జాతికి మాత్రమే దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఇదంతా కూడా నిరంతరం మనం ఇది ఒక భాగమైతే పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా సంక్షేమం రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు పేదవాళ్ళు ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించేటువంటి కార్యక్రమం కావచ్చు ఆ రోజుల్లో కేవలం కొద్ది మంది చేతుల్లో ఉన్నటువంటి అధికారం పటేల్ పట్టు వ్యవస్థ ద్వారా భూముల్ని కాల్చేసేటువంటి కార్యక్రమం కావచ్చు భూమి మీద పెత్తందారి వ్యవస్థ కావచ్చు మోకరి విధంగా పటేల్ పట్టువారి వ్యవస్థను నిర్మీలించినటువంటి ఘనత కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి దెబ్బతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాను అభివృద్ధి అనేది కావచ్చు ప్రభుత్వం కావచ్చు అధికారం కావచ్చు కేంద్రీకృతమైనటువంటి ప్రాంత పరిస్థితుల నుంచి వికేంద్రీకరణ జరగాలనే ఆలోచనతోనే మండల వ్యవస్థ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఒక రకంగా అభినవ రాజకీయాలకు అదే రకంగా సమాజంలో ఒక మార్పులకు అసమానతలు లేని ఒక సమాజ సృష్టి చేయాలని ఆలోచనకు రూపకల్పన చేసింది కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు కనుకనే ప్రతి సంవత్సరం లాగానే మనం పదే పదే చెప్తూనే వస్తూ వస్తున్నాం డిమాండ్ చేస్తూనే వస్తున్నాం స్వర్గీయ నందమూరి చ రామారావు గారి చరిత్రను పాఠ్యాంశంలో పొందపరచల్లా అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం అదే వరకు తెలుగుదేశం పార్టీ తరఫున అంతేకాకుండా భారతరత్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్నం ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు అనేది కేవలం రాజకీయాలకు రాజకీయ అధికారానికి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత సేవ కూడా ప్రజల సేవ కూడా ఒక భాగం అయిపోయినటువంటి పరిస్థితులు కల్పించింది కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచన ఆయన ఆలోచనలో నుంచి పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీకి సొంతం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అందులో జరిపినటువంటి ఆలోచన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నిరంతరం అధికారంలో ఉన్న ప్రతి ప్రభుత్వ ప్రతిపక్షంలో ఉన్న ఎక్కడ ఉన్నా కూడా ప్రజలకు కష్టం వస్తే ఆదుకోవాలా ప్రజలకు సేవ చేయడంలోనే నిజమైనటువంటి రాజకీయం ఉందని చెప్పేసినటువంటి ఒక సిద్ధాంతపరమైనటువంటి ఆలోచనలో పరంగానే భాగంగానే మనం ఈరోజున మళ్ళీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం అందులో భాగంగా నిరంతరము ఇరు రాష్ట్రాల్లో కూడా ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ద్వారా సేవలు అందిస్తున్నటువంటి ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకు రక్తం ఇచ్చేటువంటి కార్యక్రమం అంతేకాకుండా మన ఏరియా హాస్పిటల్ కూడా ఎప్పుడు అవసరం వచ్చినా కూడా అందుబాటులోకి మనమే పోతున్నాం ఎక్కువ భాగం మరొక మేరకు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అందులో భాగంగా ఈసారి కూడా ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు వాళ్ళు అడిగిన చక్కటి వాళ్ళు అడుగుతున్నాయి మనం ప్రతి లాగానే ముందుకు వచ్చేసి చేస్తున్నటువంటి సందర్భంగా మీరందరూ చూపిస్తున్నటువంటి ఔత్సాహానికి ఇక్కడికి వచ్చేసి మాట్లాడేసి మాటలు విరేసి వెళ్ళిపోకుండా ఈ కార్యక్రమం అనేది మనందరి కార్యక్రమము మన అందరి బాధ్యత కింద ఆలోచన చేయాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మొక్కుబడిగా నిర్వహించుకోవద్దండి ఈ కార్యక్రమం ద్వారా పది మందికి జీవదానం చేయండి ప్రతి మందికి రక్తదానం చేయండి వాళ్ళ ప్రాణాలు కాపాడేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కానీ అని చెప్పేసి కూడా పిలుపునిచ్చుకుంటూ మరొక్కసారి ఈ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడికి మనం చేసేటువంటి కార్యక్రమం ద్వారానే ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మనందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి మీరు అందరూ కూడా క్షమాపణ కోరుకుంటూ ఏదైతే మీరు స్ఫూర్తి చూపిస్తున్నారో ఈ రక్తదాన చివడం సందర్భంగా మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞ వ్యాప్తాభిందలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జే ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్